ఇటీవల వార్తాపత్రికలో ఘజియాబాద్లో ముగ్గురు చిన్నపిల్లల మరణం మనం అందరూ చూసాము.
అవునమ్మా.
సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది.
ఎస్,
వాళ్ళు ఆన్లైన్ గేమ్స్కి అడిక్ట్ అయ్యి స్కూల్కి వెళ్ళకోకుండా వాళ్ళలో వాళ్ళలో డిప్రెషన్లో ఉంటున్నారు.
అవును,
ఈ న్యూస్ మీరు కూడా చూసే ఉంటారు అందరూ.
అవునమ్మా.
ఈ విషయం గురించి పేరెంట్స్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఏమిటి? ఒకవేళ పిల్లలు ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అవుతూ ఉంటే యాజ్ ఏ పేరెంట్గా మనం ఏం చేయాలి?
ఓకే.
స్కూల్కి వెళ్ళకోకుండా మారం చేస్తుంటే ఏం చేయాలి అనేది మీ యొక్క ఉద్దేశం ఏమిటి?
నిజంగా చామంతి, ఈ న్యూస్ విన్నప్పుడు లేక నేను చదివినప్పుడు ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన ఒక తండ్రిగా నిజంగా నా హృదయం చలించిపోయింది. అయితే ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నా చాలామందిలో అనిపించేటటువంటిది, ఆలోచించేది ఏంటంటే, ఇది ఎక్కడో జరిగింది, మనకు సంబంధం లేదు, ఏదో కుటుంబంలో ఎవరికో పిల్లలకు జరిగింది అని ఆలోచిస్తున్నారే కానీ దానికి సరైనటువంటి చర్య తీసుకోవట్లేదు. అంటే రేపటి దినమున ఇటువంటిది మనముంటున్న ప్రాంతంలో, మనముంటున్న స్ట్రీట్లో, మన బంధువుల మధ్యన, చివరికి మన కుటుంబంలో కూడా జరిగే అవకాశం ఉంది అన్న విషయాన్ని నేటి దినాలలో తల్లిదండ్రులు, ఈవెన్ సమాజం కూడా మర్చిపోతూ ఉంది.
అవును.
ఈ ఇన్సిడెంట్ను మనం దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైనా ఈ కార్యక్రమము ద్వారా వింటున్నా లేక చూస్తున్న అనేకులు కొంతవరకైనా కొందరిలోనైనా ఒక అవేర్నెస్ లేక ఒక అవగాహన అనేది రావటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇది ప్రతి వారిని బాధ్యతగా తీసుకొని ముందున్నటువంటి బంగారు లాంటి భవిష్యత్తున్న మన పిల్లల విషయంలో తల్లిదండ్రులముగా, కుటుంబ సభ్యులముగా మనం అందరం కూడాను బాధ్యత వహించవలసినటువంటి సందర్భం ఏర్పడింది. కాబట్టి దీన్ని అంత సులువుగా కాకుండా అందరం కూడాను శ్రద్ధతో జాగ్రత్తగా మన కుటుంబ వ్యవస్థను, ముఖ్యంగా పిల్లల భవిష్యత్తును చక్కపరుచుకునే దిశగా మనము కొన్ని సూత్రములను పాటించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ గాజియాబాదు సంఘటన మనకు నేర్పుతున్న పాఠం ఏమిటి అని మనం ఆలోచిస్తే చాలామంది చాలా విధాలుగా అనుకుంటూ ఉంటారు. ఇలా ఇలా జరుగుతూ ఉంటే పిల్లలు అలా మరి మొబైల్కు కానీ డిజిటల్ దీనికి అడిక్ట్ అయినప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు ఎందుకు మంద మందలించలేకపోయారు, ప్రారంభంలోనే ఎందుకు దాన్ని సీరియస్గా తీసుకోలేకపోయారు, ఇటువంటివి కూడా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అయితే ఇది ఒకరిని నిందించి ఒకరిని బాధపరిచేటటువంటి సన్నివేశం అయితే నిజంగా కానే కాదు.
దీని ద్వారా ఒక పాఠం నేర్చుకోవాలి అన్నటువంటిదే మన యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం.
అవును, పేరెంట్స్గా వాళ్ళకి అన్ని సౌకర్యాలు, అంటే వాళ్ళకు మొబైల్ కావాలన్నప్పుడు మొబైల్స్ ఇస్తున్నారు, ఏది కావాలంటే వాళ్ళు అది తెచ్చి పెడుతున్నారు. కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సమయాన్ని పేరెంట్స్గా మనం ఇస్తున్నామా? ఒక్కసారిగా పేరెంట్స్ వాళ్ళ గుండెల మీద చేయి వేసుకొని వాళ్ళని వాళ్ళని వాళ్ళు అడగాలి, మన పిల్లలకి సమయం కేటాయిస్తున్నామా?
యా
స్కూల్ నుండి రాగానే స్కూల్లో ఏం జరిగింది ఇలా మాట్లాడుకోకుండా ఒకరు ఫోన్ చూస్తూ ఇంకొకరు ఇంకో రూమ్లో ఫోన్ చూస్తూ అలా ఉండిపోతున్నారు.
ఎస్ అవును
ఇంట్లో వైఫై సిగ్నల్స్ ఏమో చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటున్నాయి, కానీ ఇంట్లో ఒకరి పట్ల ఒకరు అనుబంధం మాత్రం సరిగా ఉండట్లేదు ఈ రోజుల్లో మనం చూస్తున్నట్టయితే.
అవును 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 అబ్సల్యూట్లీ వాటి మీరు చెప్పింది చాలా నిజము. అయితే నేటి దినాలలో నేను గమనించింది విన్నట్టుగా ఏంటంటే, ఆఫీస్ నుంచి తల్లిదండ్రులు రాగానే వాళ్ళ వాళ్ళ పనులలో వారు బిజీ అయిపోతూ ఉంటారు. పిల్లలు వచ్చి వాళ్ళకి ఎక్కడన్నా మాట్లాడించాలని ప్రయత్నించినా అలాంటప్పుడు ఒక విలువైనటువంటి వస్తువును వారికి ఇవ్వటం, మొబైల్ లాంటిది ఇవ్వటం, సో ఈ తల్లిదండ్రులకు వాళ్ళ పనికి అభ్యంతరం కలగకుండా ఉండే విధంగా పిల్లలకు ఒక విలువైనటువంటి వస్తువుని ఇవ్వటం. వీరిద్దరు చెరొక రూమ్లో ఉంటే ఆ పాప ఆ బాబు మరొక రూమ్లో కూర్చొని ఈ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి వస్తువుతో వారు దాంట్లో గేమ్స్ ఆడుకోవటం, చూడకూడని దృశ్యాలు చూడటం, సో దాంతో సమయం గడిపేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైపోయిందంటే, పిల్లలు ఒక విధంగా ఈ డిజిటల్ యుగంలో ఇటువంటి క్యారెక్టర్కు లోనవుతున్నారు అంటే ముఖ్యంగా తల్లిదండ్రులదే లోపము అని నాకు అర్థమవుతుంది. ఈ మాట విన్నప్పుడు మన ప్రేక్షకుల తల్లిదండ్రులు చాలామందికి ఇది నా మీద కోప్పడవచ్చు, బాధపడవచ్చు. కానీ అబ్సల్యూట్లీగా ఈ సిచ్యువేషన్ అంతటికీ తల్లిదండ్రులే కారణమని నేను చెప్పగలుగుతాను. సో అలా ఒక వస్తువునిచ్చో లేక ఒక పరికరంనిచ్చో మన పనికి వాళ్ళ అభ్యంతరం కలగకుండా వారిని దూరం పెట్టేదానికంటే మన సం మన యొక్క పనిని కాస్త అలా పక్కన పెట్టి పిల్లలతో కాస్త సమయం గడపటం, స్కూల్లో ఎలా జరిగింది విచారించటం, ఏం నేర్చుకున్నావు, ఏం నేర్పించావు అని విచారించటం, వారితో సమయం గడపటం అనేటటువంటిది చాలా విలువైనటువంటి గుణలక్షణం. కాబట్టి వింటున్న ప్రేక్షకులు పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్కూల్ ఎలా ఉన్నది, ఏం నేర్చుకున్నావు, తర్వాత వారు ఏం నేర్చుకుంటున్నారని విశదీకరంగా పరిశీలించాలి, తెలుసుకోవాలి.
తర్వాత వారితో సమయం గడపటం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అలా కాకుండా నీ పనులు నువ్వు, ఆవిడ పనులు ఆమె ఉండిపోయి పిల్లలను ఒక గదిలో కూర్చోబెట్టి నువ్వు ఆడు ఆడుకుంటా ఉండు, చూసుకుంటా ఉండు అంటే మనమే వాళ్ళను రాంగ్ రూట్లో మోటివేట్ చేసినట్టుగా అనిపిస్తూ ఉందన్నమాట.
అవును, వాళ్ళని వాళ్ళు చిన్నగా ఏడిస్తే చాలు మొబైల్ ఇచ్చేస్తున్నారు. అన్నం తినకపోతే చాలు ఇదో మొబైల్ చూస్తూ తిను అని చెప్తున్నారు.
అవును అవును.
ముందైతే చందమామను చూపిస్తూ అన్నం తినిపించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నారు. అండ్ స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు మొబైల్ ఇవ్వకోకుండా ప్లే గ్రౌండ్ తీసుకుని వెళ్ళి ఫిజికల్ యాక్టివిటీస్ చేపిస్తే వాళ్ళు డిజిటల్ ఆన్లైన్కి వ్యసనాలకి అడిక్ట్ అవ్వకోకుండా ఫిజికల్ యాక్టివిటీస్ మీద అవగాహన పెంచుకుంటారు.
అవగాహన కల్పించడం. యా, అదే మా తల్లిదండ్రులు పిల్లలతో సమయం కేటాయించడమే కాకుండా మీరు అప్పుడే చెప్పినట్టుగా వారిని సమీపంలో ఉండే ప్లే గ్రౌండ్కి తీసుకుని వెళ్ళి వాళ్ళ సమయాన్ని కొంత అటువైపుగా ఇన్వాల్వ్మెంట్ అయ్యే విధంగా మనము కూడాను ఆ లెవెల్కు ప్రతిదానిని మనం విడిచిపెట్టి తల్లిదండ్రులము పిల్లల లెవెల్కు మనము తగ్గి వాళ్ళతో కూడా మనం కూడా ఆడుకుంటూ వాళ్ళని ఆడిపిస్తూ ఆ యొక్క కంప్లీట్గా ఆ డిజిటల్ అనేటటువంటి దాని మీద ఆసక్తి రాకుండా, ఇంట్రెస్ట్ రాకుండా వారిని ఈ మార్గంలో గిన ఈ ఆటలు నేర్పించటం కానివ్వండి, వారితో మనము ఆడటం నేర్పించటం, ఆ దిశగా వారిని గిన గైడ్ చేయగలిగితే వారి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. వారి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత వారు కూడాను సంపూర్తిగా సంతోషంగా పేరెంట్స్తో, మమ్మ డాడాతో సమయం గడిపేదానికి వారు కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అంటే ఇక్కడ తల్లిదండ్రుల యొక్క సమయం లేక ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనమాట.
అవును, ఇప్పుడు చూస్తున్నటువంటి జనరేషన్లో అయితే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా వర్క్కి వెళ్ళడం, వాళ్ళు కూడా వాళ్ళు కూడా బిజీ లైఫ్లో ఉంటున్నారు.
అవును.
తల్లిదండ్రులుగా వారు చేపట్టాల్సినటువంటి ఆ యొక్క ఫ్యామిలీ చేంజెస్లో ఫ్యామిలీలో ఎలాంటి చేంజెస్ చేస్తే పిల్లలకు వాళ్ళు సమయాన్ని ఇవ్వగలరు, వాళ్ళకు వాళ్ళు సమయాన్ని కేటాయించుకోవాలి. తినేటప్పుడు కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నట్టయితే ఈ యొక్క ఆన్లైన్కి అడిక్ట్ అవ్వకోకుండా మాకు పేరెంట్స్ ఉన్నారు అనే ఒక వా- అనే ఒక అవగాహన వాళ్ళకి వస్తుంది.
అవును అవునమ్మా, నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఈ డిజిటల్ యుగంలో చాలా వరకు వ్యక్తిగతమైనటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉన్నారు. అంటే కలిసి మాట్లాడడం, నేరుగా కూర్చొని మాట్లాడడం, వారి యొక్క సంతోషాన్ని వీరు పంచుకోవటం, అంటే భార్య సంతోషం భర్తకు, భర్త సంతోషం భార్యకు, వీరిద్దరి యొక్క సంతోషాన్ని పిల్లలకు, పిల్లల యొక్క సంతోషాన్ని తల్లిదండ్రులు మరి అడిగి తెలుసుకునేంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. కేటాయించలేకపోవటంతో ఏమైపోతుందంటే ప్రేమ అనేటటువంటిది, ఒకరి మధ్యలో ఒకరికున్న ప్రేమ అనేటటువంటిది తగ్గిపోవటమే కాకుండా తల్లిదండ్రులు అంటే గౌరవం కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. సో కాబట్టి ఇంకొక విషయాన్ని నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈవెన్ ప్రత్యేకంగా స్కూల్స్లలో కూడాను దీని మీద ఒక అవగాహన అనేటటువంటిది, ఒక అవేర్నెస్ అనేటటువంటిది తీసుకురావటం అనేది కూడా మంచి పరిణామము అని కూడా నేను అనుకుంటాను. అయితే వాళ్ళు ఫైవ్ టు సిక్స్ అవర్స్ స్కూల్లో గడిపిన తర్వాత మిగిలిన సమయం, ఎక్కువ సమయం తల్లిదండ్రులతో గడుపుతూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు చాలా ఎక్కువగా టయాన్ని కేటాయించుకోవాలి. అలా కాని పక్షమున వారు సరిగా తినవలసినంత తినలేరు, అనుభవించవలసినటువంటి ఆ రుచిని అనుభవించలేరు, నిద్ర కొరకు కేటాయించవలసినంత సమయాన్ని కేటాయించలేక ఈ విధంగా వారు పడుకున్నా కూడా మరి డిస్టర్బ్ అవుతూ ఇటువంటి ఒక విధమైనటువంటి ఆందోళనకు లోనైపోతున్నారు పిల్లలు. కాబట్టి వెంటనే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వారిని విచారించిన తర్వాత వారితో గడపవలసినటువంటి సమయాన్ని గడపటం చాలా ప్రాముఖ్యం. తల్లిదండ్రులు ఉద్యోగం చేసుకోవటం తప్పు నేను అనట్లేదు, కానీ వచ్చిన తర్వాత తల్లి కానీ తండ్రి కానీ వారి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వారి ప్రతి పనిని, వారి పర్సనల్ యాక్టివిటీస్ అన్నీ కూడా పక్కన పెట్టేసి కొంత సమయాన్ని బాబును పాపను చేరదీసుకొని వారితో కూడా సంభాషిస్తూ వారిని అడిగి తెలుసుకుంటూ నీ ఆ దినవంతా నువ్వెలా గడిపావో అది షేర్ చేసుకుంటూ అలాగైనా ఉండగలిగితే అసలు ఈ సమాజాన్ని మనం చక్కగా రూపుదిద్దొచ్చుమా. అక్కడ అక్కడెక్కడో మనము తల్లిదండ్రులంగా ఫెయిలియర్ అవుతున్నాము అని నాకు అనిపిస్తుంది. యాజ్ అ ఫాదర్గా మనం ఇవ్వవలసినటువంటి సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి ఈనాడు ఈ గాజియాబాద్ సంఘటనలు మనము మేల్కొనకపోతే, ఎప్పుడైనా జాగ్రత్త పడకపోతే గాజియాబాద్ లాంటి సంఘటనలు ఎక్కడైనా జరగవచ్చు, ఎక్కడైనా జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు, ఏ ఊర్లైనా జరగవచ్చు, ఏ ఇంటైనా జరగవచ్చు. కాబట్టి ఎప్పుడైనా మరి అందరం కూడా మేల్కొని జాగ్రత్త వహించి పిల్లల విషయంలో తల్లిదండ్రులుగా వారి వారి పాత్ర ఏమిటి, వారి వారి బాధ్యత ఏమిటి అనేటటువంటిది వారు క్షుణ్ణంగా పరిశీలించగలిగి మరి ఎప్పుడైనా మేల్కోగలిగితే కొంతవరకైనా మనము మన కమ్యూనిటీని, మన కుటుంబాన్ని మనము మార్చుకోగలుగుతాం. స్కూల్లో కూడాను దీని మీద అవగాహన అనేది టీచర్స్ పిల్లలకు మధ్యన ఉండాలి అనేటటువంటిది కూడాను చాలా విలువైనటువంటి. కేవలం లెసన్స్ బోధించటం అనేటటువంటిదే కాకుండా మరి స్టూడెంట్ని వారు తల్లిదండ్రులు చూసినప్పుడు, ముఖ్యంగా టీచర్స్ చూసినప్పుడు వారిని పర్సనల్గా పిలిచి మాట్లాడించటం, ఎక్కడ ఏంటి ఏ పిన్ పాయింట్ లేక ఏ యొక్క బ్యాక్డ్రాప్ కనిపిస్తుంది అనేటటువంటి, ఏం థింక్ చేస్తున్నావు అనేటటువంటిది ఆ పర్టికులర్గా వారు సఫర్ అవుతున్నటువంటి దాన్ని వెలికి తీసి దానిగిన సరిచేసే దిశగా గిన టీచర్స్ కౌన్సిలింగ్ చేయగలిగితే వారి లైఫ్ పటిష్టంగా ఉంటుంది. సో సో దాన్ని బట్టి వారు వ్యర్థమైనటువంటి విషయాన్ని గురించి ఆలోచించకుండా ఆ లెసన్స్ పైన వారు సమయాన్ని అంతా కేటాయించి జాగ్రత్తగా వారు నేర్చుకోవటమే కాకుండా ఆ టీచర్స్ స్కూల్లో ఇచ్చినటువంటి ఆ హోంవర్క్ను కూడా వారు అప్ టు డేట్ కంటిన్యూగా చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది.
చిన్నపిల్లలకి ఒక సామెత ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవని చిన్నప్పటి నుండే నేర్పించండి, వాడు పెద్ద అయినాక తొలగిపోడు అని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ, ఎస్, అవునమ్మా.
సో వాళ్ళు ఎలా నడుచుకోవాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఫోన్ తీసుకోవచ్చు కానీ ఎంత సమయం కేటాయించాలి, ఏది చూడాలి, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుండే నేర్పిస్తే వారు పెద్దగా అయిన తర్వాత వీటికన్నిటికీ అడిక్ట్ అవ్వరు.
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్ ఏమైతే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిందో అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అదే జరుగుతుంది ఇప్పుడు పరిణామం, అదే ఇప్పుడు జరిగేటటువంటి నష్టం. అక్కడ ఫెయిలర్ అయ్యాము అని నేను అప్పుడే చెప్పాను, మరొకసారి కూడా చెప్తూ ఉన్నాను. తల్లిదండ్రులముగా ఆ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం ఫెయిలర్ అయ్యాము. అందరిని ఉద్దేశించి కాదండి, ఎంతో భక్తిగా తీసుకో పిల్లలను పెంచేటటువంటి తల్లిదండ్రులు చా చాలామంది ఉన్నారు. యవన స్థితిలోనికి వచ్చిన పెద్దవారైనా కూడా ఎలా మొబైల్ని ఆపరేట్ చేయాలో కూడా తెలియని పిల్లలు ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు. నేను అందరిని అనట్లేదు, కానీ అయితే ఎక్కువ శాతం ఈ డిజిటల్ అనేటటువంటి దానికి అడిక్ట్ అయినటువంటి వారి పర్సంటేజే మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం.
ఒక ఇల్లుని ఎలా చక్కబెట్టుకోవాలి అని చెప్పేసి మీ యొక్క ఉద్దేశము, అంటే ఏ సూత్రాలు అప్లై అప్లికబుల్ చేస్తే ఆ యొక్క ఇల్లు అనేది చాలా స్ట్రాంగ్గా అనుబంధాలతో నిండి ఉంటుంది. ఇలాంటి వాటికి ఎవరు కూడా మరి ఎవరు కూడా ఇలాంటి మరణ విషయాలు ఎవరు చేసుకోకూడదు. ఈ విషయం పైన మీ యొక్క ఉద్దేశం?
అమ్మ, గృహం అంటే గృహంలాగే ఉండాలి. ఓకే, సో దాంట్లో భార్యాభర్తలు, పిల్లలు, బంధువులు ఎంతో సామరస్యంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం గృహంలో రూపొందించుకోవాలి. అలాంటప్పుడు మంచి హెల్తీ వాతావరణాన్ని మనము చూడగలుగుతాం. సో మనం గృహాన్ని గురించి మనము నాలుగు ఇంగ్లీష్ పదాలు కనిపిస్తాయి మనకు. హెచ్ఓఎంఈ అంటారు, హోమ్. వీటిని మనం కాస్త విడదీసి విశదీకరణంగా మనం చెప్పుకోగలిగితే, హెచ్ఓఎంఈ హోమ్ అంటే ఒకరిని ఒకరు గౌరవించుకోవటం. అంటే హెచ్ అంటే హానర్ చేసుకోవటం, గౌరవించుకోవటం. కుటుంబం మధ్యలోనే భార్య, భర్త, కుటుంబ సభ్యులు ఒకరినొకరు గౌరవించుకోవటం, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అలా కాకుండా ఏదన్నా చిన్న పొరపాటు జరిగింది అనుకోనండి, బాధ కలిగించేటటువంటి ఆ మాటలతో సంభాషించటం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. హోమ్ అంటే హెచ్ అర్థం ఏంటంటే గౌరవించుకోవటం కదండి, హానరబుల్ అంటారు. రెండవది ఓ అంటే ఓపెన్. మనము ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఏదైనా సమస్య వచ్చిందనుకోనండి, దాన్ని అలాగే మూసిపెట్టి దాచిపెడితే నష్టం జరి ఎక్కువ జరుగుతుంది. సో సమస్య వచ్చిన వెంటనే ఓ కాబట్టి రెండవ లెటరు ఓపెన్గా మనం మాట్లాడుకోవాలి. సో ఈ సమస్య ఇలా వచ్చింది, దీనికి పరిష్కారం ఏంటి అన్నటువంటిది మరి ఆ సమస్యను బయటికి తెచ్చినప్పుడు మరి గృహంలో మిగిలినటువంటి వారి ద్వారా మంచి ఆలోచన లేక ఒక మంచి డిసిజన్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఓపెన్గా ఉండటం అనేటటువంటిది కూడాను మంచి గుణ లక్షణం. The third one ఎం అంటే మీట్ అనమాట. అంటే ఒకరి అవసరతలు ఒకరు పంచుకోవటం, ఒకరినొకరు కలుసుకోవటం, మంచి మనసుతో హెచ్చరించుకోవటం, పలకరించటం, ఒకరి ఏదైనా నీడ్స్ ఉంటే ఒకరినొకరు పంచుకోవటం అనేటటువంటిది కూడా చాలా ప్రాముఖ్యం అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము మనకు అవసరతను మనం బయటికి చెప్పలేనప్పుడు, పంచుకోలేనప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. ఆ యొక్క సమస్యను మనము బయటికి సాల్వ్ చేసుకునేటటువంటి ఆ విషయంలో మనము ఇబ్బంది పడేటప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. సో ఆ స్థితి రాకుండా ఉండాలంటే మనము ఒకరినొకరు మీట్, కలుసుకోవటం అనేటటువంటిది, ఒకరి అవసరతలు ఒకరు పంచుకోవటం అనేటటువంటిది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి. ఇక లాస్ట్లో ఈ అనమాట. ఈ అంటే కరేజ్, ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం, ఎంకరేజ్ చేసుకోవటం, ఇది కూడా చాలా ప్రాముఖ్యం. ఈ హెచ్ఓఎంఈ ఈ నాలుగు అక్షరాలలో ఉండే నాలుగు గుణలక్షణాలు చాలా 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 విలువైనటువంటివి అన్నమాట. కాబట్టి వింటున్న ప్రేక్షకులు తప్పకుండా ఈ నాలుగు సూత్రాలను ఈ కార్యక్రమం వింటున్న నెక్స్ట్ మినిట్ నుండి గిన మీరు పాటించగలిగితే చాలా మీకు క్షేమకరంగా ఉంటుంది. మరొకసారి ఈ నాలుగింటి నేను చదివి వినిపిస్తాను. హెచ్ అంటే హానర్, ఒకరినొకరు గౌరవించుకోవటం. ఓ అంటే ఓపెన్, మనసు విప్పి ఒకరినొకరు మాట్లాడుకోవటం. ఎం అంటే మీట్, ఒకరి అవసరతలు ఒకరు గుర్తించి మరి వాటిని తీర్చుకోవటం. ఈ అంటే కరేజ్, ఒకరినొకరు ప్రోత్సహించుకొని మరి అన్ని విషయములను మరి సావధానంగా పరిష్కరించుకోవటం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ పద్ధతులు, ఈ యొక్క అలవాట్లు, ఈ గుణలక్ష ఏ కుటుంబంలో అయితే ఉంటాయో ఆ కుటుంబం నిజంగా ఆశీర్వదించబడిన కుటుంబంగా, సుఖ సంతోషాలతో, దీవెనలతో, మరి మంచి వాతావరణంతో ఉన్నటువంటి కుటుంబంగా మనము గుర్తించుకోవచ్చు. అటువంటి కుటుంబంగా నీ కుటుంబము ఉండాలని ఎందుకు నువ్వు కోరుకోకూడదు? ఇప్పుడైనా ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకొని ఈ గుణలక్షణాలు కలిగి ఉండి నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు బంగారు లాంటి భవిష్యత్తున్న నీ బిడ్డల యొక్క భవిష్యత్తుకు రూపుదిద్దే దిశగా తల్లిగా, తండ్రిగా, కుటుంబ సభ్యుడిగా, సభ్యురాలుగా మన మన బాధ్యతలను చక్కగా నిర్వర్తించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అలా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. Over to you.
అవును, చాలా చక్కటి సూత్రం చెప్పి ఉన్నారు. ఒక జ్ఞానవంతురాలైతే తన ఇల్లుని ఎలా చక్కబెట్టుకుంటుందో అలా జ్ఞానం కలిగి పిల్లలు కూడా అంతే, తల్లిదండ్రులు ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళ గద్దింపునకు లోబడాలి.
ఎస్
అలా ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరు ఒకరికొకరు కట్టుబడి ఉండాలి.
అవును ఎస్
అలాంటప్పుడే చక్కటి గృహాన్ని మనం నిర్మించవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
చాలా విలువైనటువంటి ఆ యొక్క సూత్రాన్ని చెప్పి ఉన్నారు. హోమ్ అంటే ఏంటి అనేది చాలా చక్కగా చెప్పి ఉన్నారు.
ఓకే మా, ఎస్ మా,
హెచ్ అంటే హానర్, ఓ అంటే ఓపెన్, open అప్గా మాట్లాడుకొని, M means meet and encourage, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ చక్కటి గృహాన్ని నిర్మించుకోగలిగితే ఆ యొక్క కుటుంబం అనేది ఎప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉంటుంది.
yes yes yes
sir చెప్పినట్టు చూసారుగా, మీ బిడ్డకు మీరు ఇచ్చే అతిపెద్ద బహుమతి ఏదైనా ఉందంటే అది కేవలం మీ సమయాన్ని మాత్రమే.
ఎగ్జాక్ట్లీ
సో వారిని ప్రేమించండి, వారికి ఏమి కావాలో అడగండి, వాటిని అన్నింటినీ కూడా ఇవ్వండి.
తప్పకుండా
ఒకవేళ మీరు లేదా మీ పిల్లలు ఒంటరిగా ఉన్నట్టు, ఆశ కోల్పోయినట్టు ఫీల్ అవుతూ ఉంటే మాకు కాల్ చేయండి.
తప్పకుండా మంచి పరిణామం అమ్మా, చాలా చక్కగా చెప్పారు. మరొకసారి నేను వ్యూవర్స్ను అందరినీ కూడాను బ్రతిమలాడుతున్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చాలా విలువైనటువంటి విషయాలు మీరు విన్నారు కాబట్టి వీటిని తప్పకుండా వీటిని పాటించే ప్రయత్నం చేస్తే గిన నిజంగా మీ కుటుంబం ఒక ఆదర్శవంతమైన కుటుంబంగా ఉండే అవకాశం ఉంది.
అవును, మీ పిల్లలు ఒకవేళ ఇలాగే ఫోన్కి అడిక్ట్ అవుతూ ఉన్నారా, కౌన్సిలింగ్ కొరకైనా లేదంటే ఇంకా ఏమైనా విషయాలు మాతో షేర్ చేసుకోవాలనుకుంటే మాకు కామెంట్ చేయండి.
ఎస్.